అండి, గుడ్ మార్నింగ్. ఈ ప్రోడక్ట్ చూసారు కదా, ఇది స్కిన్కి ఆల్ బేస్డ్ ప్రోడక్ట్ అండి. ఇది ప్లాంట్స్తో తయారైనవి, కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ఇది డే క్రీమ్ అండి, నైట్ క్రీమ్, డే క్రీమ్, తర్వాత మనకి ఫేస్ వాష్, ఇవన్నీ ఈ యాప్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఒక రూపాయి పెట్టుబడి లేని బిజినెస్ అండి. ఇందులో మేము ఈ బిజినెస్లో మీకు ఎవరికైనా ఈ ప్రోడక్ట్ అన్నీ పర్చేజ్ చేయాలని అనిపిస్తే మీ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. మీకు ప్రోడక్ట్ కావాలన్నా లేకపోయినా మీకు ఈ బిజినెస్ చేయాలన్నా రూపాయి పెట్టుబడి కూడా మీరు పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ వీడియోలో నా నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది నేను అక్కడ సెండ్ చేస్తానండి. చూడండి, స్కిన్ ఎంత స్మూత్గా మెత్తపడుతుందో. నా స్కిన్ అయితే డ్రై అయిపోయి చాలా దారుణంగా అయిపోయిందండి. కానీ ఏ స్కిన్ టైప్ ఆఫ్ వాళ్ళకైనా ఇందులో రకరకాలుగా ఉన్నాయండి.